హాయ్, నేను మీ బంగారం cooking special. ఈరోజు మనం దేవుడికి నైవేద్యం పెట్టడానికి పరమాన్నం వండుకుందాం. ఎందుకంటే ఆయన పేరు చెప్పి మనమే తింటాం అనుకోండి, ఆ తినేది కొంచెం శీతాకాలం కదండి, వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి మీకు నేను ముందు రాసిచ్చేసాను కదండి. ఒక ప్యాకెట్ పాలు, ఒక కప్పు రైస్, కొంచెం వాటర్, ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార, ఇలాచీ పౌడర్, నెయ్యి, జీడిపప్పు, యాలకులు. ఇవి మనకి పరమాన్నానికి కావాల్సినవి. నా స్టైల్లో మీకు చేసి చూపిస్తాను, మీరు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టాను. ఒక అరగంట కప్పు బియ్యాన్ని కడిగేసి నానబెట్టి ఉంచుకున్నాను. అది స్టవ్ మీద వాటర్ వేసి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసి ఉడకబెట్టుకున్నాను కొద్దిసేపు. అది కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత ఒక ప్యాకెట్ పాలు పోసేసాను. పోసేసిన తర్వాత అది బాగా ఎలా అంటే అన్నం బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, పొంగిపోతే చూసుకుంటూ ఉండండి. అలాగా ఉడికిపోవాలన్నమాట. ఈ పాల్లో అన్నం ఉడికితే చాలా బాగుంటుంది, టేస్ట్ మట్టికి అద్భుత. దీంట్లో ఇప్పుడే యాలకులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా తీసుకుని చాలా రుచిగా ఉంటుందన్నమాట మన ఈ పరమాన్నం. దీని తర్వాత అది అలా ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం, అంటే ఇది టైం టేకింగ్ అనమాట, మనం దగ్గరుండి చేసుకోవాలి, అలా తిప్పుతూ ఉండాలి. ఇది కనుక మనం కొంచెం నిర్లక్ష్యం చేసామనుకోండి, ఇలా పాలన్నీ పొంగిపోతే, లేదంటే అడుగు పట్టేసి మాడిపోద్ది పరమాన్నం. అందుకనే ఇది చేసేటప్పుడు నేను దగ్గరే ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి. మనం ఏదో పని ఉందని స్టవ్ మీద వదిలేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఇది మాడి మసైపోద్ది. దగ్గరుండి ఓపికగా అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఎలా గిర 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 తిప్పుతూ ఉండాలి. Mixing mixing mixing. చూసారా, ఆ యాలకులు కూడా దాంట్లో మగ్గిపోయి ఆ స్మెల్ మనకి రావాలి. అబ్బా ఇంట్లో ఏంటి ఈ గుమగుమలు అన్నట్టు మనం పరమాన్నం చేసినట్టు బయటికి తెలిసిపోవాలి ఈ స్మెల్ ద్వారా. ఎవరైనా సరే అండి వంట చేస్తే ఆ స్మెల్ వస్తుంది కదా, అట్లా రావాలన్నమాట. మనం ఈ పాలలో ఎక్కువసేపు ఉడికిస్తే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, నేను ఆ పాల్లో అలా ఉడికిస్తానే ఉంటాను, అదంతా ఇంకిపోయేంత వరకుని. తర్వాత మనం బెల్లం చెప్పాం కదా, ఆ బెల్లాన్ని కప్పు బియ్యానికి కప్పు బెల్లం వేసుకుంటాను నేను. స్వీటు కావాలనుకున్న వాళ్ళు కప్పున్నర వేసుకోవచ్చు. నేను కప్పు బియ్యానికి కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార వేస్తాను. రెండు వేస్తే ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలోని ఆ పాలని నేను కాచుకున్నాను అనమాట. కాచుకుని చల్లార్చుకున్నాను. అది పోస్తూ ఉన్నాను. ఇంకా దగ్గర పడుతుందంటే అలా పోసుకుంటూ అదిగోండి బెల్లం వేసుకున్నాను. ఆ బెల్లం కోరుకున్నాను అనమాట. కోరుకుని పక్కన పెట్టుకున్నాను. పంచదార కూడా వేసాను అనమాట. ఇంకా మీకు స్వీట్ సరిపోతే మీరు వేసుకోవచ్చు. అంటే టేస్ట్ చూడకూడదు, మరి దేవుడికి పెట్టేది కదా. లేదు మీరు తినేసేది అయితే మీరు టేస్ట్ చేసుకోవచ్చు. సరిపోకపోతే ఇంకొంచెం పంచదార వేసుకుంటే కమ్మగా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. బెల్లం ఇంకా సన్నగా తరుగుకుంటే త్వరగా కరిగిపోద్ది. ఎక్కువ పెద్ద ముక్కలు వేసుకుంటే అది త్వరగా కరగదనమాట ఆ బెల్లం. కాబట్టి అది కరిగేంత వరకు మనం తిప్పుతూ ఉండాలి. ఈలోగా నేతిలో వేయించిన జీడిపప్పు, యాలకులు ఉంటాయి కదండి, అవి వేసుకొని తిప్పాలి. నెయ్యి కూడా వేయాలండి. ఇందులో ఆ క్లిప్ మిస్ అయ్యింది. నెయ్యి వేసుకుని అలా తిప్పుతూ ఉంటే ఆ వాసనకి వాహ్ అంటారనమాట. ఆ స్మెల్కి ఆ తినేటప్పుడు నిజంగానండి అది వర్ణించలేదన్నమాట. అది తింటేనే తెలుస్తుంది ఆ టేస్ట్. ఇట్లా తిప్పుతూ ఉన్న తర్వాత మన దేవుడికి వెలిగించుకుని ఈ ప్రసాదాన్ని దేవుడికి సమర్పించి స్వామి ఇదిగో అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని thanks for watching. నేను మీ బంగారం cooking special. బాయ్.